శ్రీవారి లడ్డు ప్రసాదం విషయంలో జరిగిన అపచారానికి నిరసనగా డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష ప్రేరణలో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసైనికులు మరియు చిలకలూరిపేట జనసైనికులు నియోజకవర్గం బొప్పిడి కొండపై వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన సమన్వయకర్త తోట రాజరమేష్ సోమవారం ఉదయం బొప్పిడి కొండపై గల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మెట్ల పూజ చేసుకుని దేవాలయాన్ని శుద్ధి చేసి నూట ఒక ప్రమిదలతోటి దీపారాధన చేసి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాజరమేష్ మాట్లాడుతూ శ్రీవారి పాదాలతో పునీతమైన పవిత్ర లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసిన ఘనత గత వైసీపీ సర్కార్దే అని అన్నారు. జగన్ సర్కార్ చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగానూ ప్రపంచవ్యాప్తంగానూ కోట్లాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారని, అలా స్వీకరించడం దైవానుగ్రహంగా భావించి ఏడేడు జన్మల పాపాలు పోతాయని హిందువులు భావిస్తారన్నారు. అటువంటి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేయడం ద్వారా హిందువుల అందరి మనోభావాలను గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారుణంగా గాయపరిచిందని విమర్శించారు. జంతు అవశేషాలతో భయంకరమైన రసాయనాలతో కూడిన లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయడం అంటే దేవతలను అపవిత్రం చేయడమేనని, హిందూ మతాన్ని దారుణంగా కించపరచడమేనని అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని విచారణకు ఆదేశించిందని తెలిపారు. తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడేందుకు అక్కడ పరిస్థితులను పూర్తిగా ప్రక్షాళన చేయడానికి వెంటనే రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ల సారథ్యంలో కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుని దోషులను కఠినంగా శిక్షించాలని తెలియజేస్తున్నాను.
చేయబెట్టుద్దాను చేయబెట్టుద్దాను ముందు నేను తర్వాత
చిన్నగా చిన్నగా.
ప్రసన్న.
దిగువ పడి ఉంటి ప్రభువ దిగిరావని కొండలు, ఆ దిగిరావని కొండలు, తెల్లని నామాలు నల్లని నామలు, వెంకటరమణ వెంకటరమణ నిన్ను
కళేబరాలుతో కూడినటువంటి నూనెను వాడి ఈరోజు ప్రపంచ ఉన్నటువంటి హిందూ ప్రతి ఒక్క హిందువుడు ఆ మహాప్రసాదాన్ని స్వీకరించే క్రమంలో ప్రతి ఒక్క హిందువు సోదరుడు ఈరోజు బాధపడుతున్నారు. హిందువులందరూ బాధపడుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు. అతి పవిత్రమైనటువంటి వెంకటేశ్వరుడు యొక్క లడ్డు మహాప్రసాదంలో ఇటువంటి కార్యక్రమాలు చేయటం సిగ్గుమారిన చర్య. ఆ వెంకటేశ్వర స్వామిని క్షమాపణ గారు ఆ వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరుతూ ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తూ ముప్పైవ తారీఖు, ఒకటవ తారీఖు, రెండవ తారీఖు, మూడవ తారీఖు ఈ రాష్ట్ర నలుమూల ప్రతి గ్రామంలో దీపారాధన అలంకరణ కావచ్చు, నామ అలంకరణ కావచ్చు ఉంది. ఆ క్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో చిలకలూరిపేట మండలం బొప్పిడి గ్రామంలో వెంచేసి.